అందరికీ నమస్తే అండి. Ayodhya Rama మందిరం నిర్మాణం బీజేపీకి రాజకీయంగా పేల చాలా పెద్ద బూస్టింగ్. నిజంగా దేశంలోనే దేశ రాజకీయ చరిత్రలో బీజేపీ అనే ఒక పార్టీ ఇంతింతై ఒటిడింతై అవ్వడానికి కారణం ayodhya rama mandir అనే సెంటిమెంట్. సో ayodhya ఎలాగైతే బాబ్రీ మసీదు కూల్చివేసి బాబ్రీ మసీదు స్థానంలో ayodhya rama mandir ఇంత భారీ స్థాయిలో నిర్మాణం జరిగిందో, కేవలం రెండు ఎంపీ స్థానాలతో రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టిన బీజేపీ ప్రస్తుతం మూడు వందల మూడు ఎంపీ స్థానాలతో ఉండి మూడు వందల యాభై ఎంపీ స్థానాలను టార్గెట్ పెట్టుకుంది. వచ్చే ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు మూడు వందల ఎనభై యా మూడు వందల యాభై ఎంపీ స్థానాలు గెలిపే లక్ష్యంగా ఉంది. సో అందుకే గత నెల రోజుల నుంచి కూడా ayodhya అనే సెంటిమెంట్ను నర నరాన ఇంజెక్ట్ చేస్తున్నారు బీజేపీ వాళ్ళు. ప్రధానమంత్రి నరేంద్ర modi గారు అయితేనేమి, బీజేపీ పెద్దలైతేనేమి, దేశవ్యాప్తంగా నర నరాన హిందువుల నర నరాన కూడా ayodhya rama mandir అనే సెంటిమెంట్ను ఇంజెక్ట్ చేస్తున్నారన్నమాట. సో ఎందుకు వాళ్ళకి అదే పొలిటికల్ బూస్టింగ్. చాలా సింపుల్గా చెప్తా, నైన్టీన్ ఎయిటీస్ నుంచి కూడా ayodhya rama mandir అనే సెంటిమెంట్ ఉంది, వివాదం ఉంది. Actually fifteen fifteen twenty eight ఆ వివాదం, బాబ్రీ మసీదు నిర్మాణం, ఆ తర్వాత రకరకాల గొడవలు అవన్నీ పంతొమ్మిది వందల ఎనభై ఎయిటీస్ వరకు కూడా జరిగాయి. ఎయిటీస్లో కొన్ని వివాదాస్పద నిర్ణయాలు జరిగాయి. సో ఆ క్రమంలోనే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తొలిసారిగా బీజేపీకి రెండే రెండు లోక్సభ స్థానాలు వచ్చాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీ రెండు లోక్సభ స్థానాలను మాత్రమే గెలుచుకుంది. సో ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ayodhyaకు సంబంధించి అక్కడ ఒక వివాదం జరిగింది. ముస్లిమ్స్కి హిందూస్కి మధ్య ఒక పెద్ద వివాదం జరిగింది. దాన్ని బీజేపీ రాజకీయంగా బాగా వాడుకుంది. సో దాంతో బీజేపీకి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ఎనభై ఐదు సీట్లు వచ్చాయన్నమాట. బీజేపీ అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పాలాంపూర్ తీర్మానం ఒకటి చేసింది. పాలాంపూర్లో ayodhya rama mandir నిర్మాణం అనే తీర్మానం చేసింది. సో దాన్ని ప్రజల్లోకి విపరీతంగా తీసుకెళ్లారు. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్, బీహారు, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాను, గుజరాత్ లాంటి రాష్ట్రాల్లో విపరీతంగా జనంలోకి విస్తృతంగా తీసుకువెళ్లారు, అటు నార్త్ వైపు రాష్ట్రాల్లో. అది బాగా పాకి ఆ ఐదేళ్లలోనే బీజేపీ ఎంపీ స్థానాలు విపరీతంగా పెరిగాయన్నమాట. సో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రెండు స్థానాలు ఉన్న బీజేపీకి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వచ్చేసరికి ఎనభై ఐదు సీట్లు వచ్చాయి. సో ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో దేశ రాజకీయాలు మారాయి. మండల్ బీపీ మండల్ రావడం, ఆయన సంబంధించి కొన్ని రాజకీయపరమైన రిజర్వేషన్ల పరమైన నిర్ణయాలు తీసుకోవడం, దాంతో కాస్త బీజేపీకి ఇబ్బందికర పరిస్థితులు వచ్చాయి. సో ఆ టైంలో ఏం చేశారు, బీజేపీ అగ్రనేత అద్వానీ గారు గుజరాత్లోని సోమనాథ్ ఆలయం నుంచి ఒక రథయాత్ర ప్రారంభించారు. అయోధ్య రామ మందిర నిర్మాణమే లక్ష్యంగా ఒక రథయాత్ర ప్రారంభించారు. అది హింసాత్మకంగా జరిగింది. అనేక చోట్ల దాన్ని అడ్డుకునే ప్రయత్నం జరిగింది. కుల కుల మత మత ఘర్షణలు జరిగాయి. సో అయినా సరే ఆయన ఆపల, మ్యాక్సిమం బీహార్ వరకు కొనసాగించారు. బీహార్లో దాన్ని ఆపేశారు. సో అది యాత్ర ఎలా కొనసాగినా హిందుత్వ సెంటిమెంట్ని రగిల్చడంలో ఆ రథయాత్ర సక్సెస్ అయింది. సో పర్టికులర్గా ఆ ప్రాంతాల్లో, ఆ నాలుగైదు రాష్ట్రాల్లో విపరీతంగా హిందువులకి అయోధ్య రామ మందిరం పట్ల ఒక సెంటిమెంట్ రగిల్చింది. అలాగే కరసేవకుల్ని ఒక ఉత్ప్రేరకాలుగా తయారు చేసింది. అదే సమయంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఉత్తరప్రదేశ్లో బీజేపీ గవర్నమెంట్ రావడానికి దోహదపడింది. సో దాంతో పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీద్ని లక్షన్నర మంది కరసేవకులు వెళ్ళి కూల్చేశారు పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున. సో ఆ క్రెడిట్ అంతా కూడా బీజేపీకే దక్కింది. రాజకీయంగా ఆ క్రెడిట్ను బీజేపీ వేసుకుంది, దీనిలో ఎటువంటి డౌట్లు అవసరం లేదు. సో అందుకే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి నూట ఇరవై ఒక్క ఎంపీ సీట్లు వచ్చాయి. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదు విధ్వంసం కూల్చివేత తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి నూట అరవై ఒక్క ఎంపీ సీట్లు వచ్చాయి. చూసారా, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రెండు, ఎనభై తొమ్మిదిలో ఏమో ఎనభై ఐదు ఎంపీ సీట్లు, తొంభై ఒకటిలో నూట ఇరవై ఒకటి, తొంభై ఆరులోనేమో నూట అరవై ఒక్క ఎంపీ సీట్లు వచ్చి బీజేపీ మొదటిసారిగా కేంద్రంలో అధికారంలోకి వచ్చి వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయ్యారు. వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయ్యాక ఏం చేశారంటే ఆయన ఈ అయోధ్య రామ మందిరము ఆ సెంటిమెంటు ఈ సెంటిమెంటు పక్కన పెట్టేశారు. సో రామ మందిరం వాజ్పేయి గారి సిద్ధాంతాలు వేరు, ఆయన ఆలోచనలు వేరు, ఆయన అడుగులు వేరు. సో రా ఆయన రామ మందిరం అని అదని ఇదని సెంటిమెంట్ పక్కన పెట్టేసినప్పటికీ బీజేపీకి అయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో నూట ఎనభై రెండు సీట్లు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో నూట ఎనభై రెండు సీట్లు వచ్చాయి. వాజ్పేయి గారు రెండోసారి ప్రధానమంత్రి అయ్యారు. అప్పుడు కూడా ఆయన రామ మందిరం సెంటిమెంటు అన్నీ పక్కన పెట్టేయడంతో బీజేపీ మళ్ళీ కుప్పకూలిపోయింది. సో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో బీజేపీకి మళ్ళీ వందలోపు స్థానాలు వచ్చి యూపీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది రెండుసార్లు. కానీ రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు బీజేపీ మళ్ళీ పుంజుకుంది. దానికి కారణం ఏమిటి? మళ్ళీ ఈ సెంటిమెంట్ను రగిల్చడంలో సక్సెస్ అయ్యారు. మళ్ళీ దేశవ్యాప్తంగా ayodhya rama mandir అనే సెంటిమెంట్ను నరేంద్ర modi గారు, అమిత్ షా గారు రగిల్చారు. ముఖ్యంగా నరేంద్ర modi గారు గుజరాత్ సీఎంగా ఆయన మూడోసారి గెలిచిన తర్వాత దేశవ్యాప్తంగా సోషల్ మీడియాలో ayodhya rama mandir సెంటిమెంట్ని, ఈ హిందుత్వ సెంటిమెంట్ని, హిందుత్వ భావజాలాన్ని విపరీతంగా రగిల్చారు. అప్పటికే యూపీఏ గవర్నమెంట్ రెండుసార్లు రావడం, వాళ్ళ మీద విపరీతమైన ఆరోపణలు, ఆ కోల్ స్కామ్ అని, టూ జీ స్పెక్ట్రమ్ అని రకరకాల స్కామ్ ఆరోపణలు ఉండడంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పడిపోయి బీజేపీ రెండు వేల పద్నాలుగులో వచ్చింది. సరిగ్గా ఆ తర్వాత కొన్ని ఐదేళ్ల తర్వాత సుప్రీంకోర్టు తీర్పు కూడా ayodhya rama mandir నిర్మాణానికి అనుకూలంగా రావడంతో బీజేపీ దాన్ని రాజకీయంగా వాడుకుంది. సో అందుకే రెండు వేల పద్నాలుగులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి రెండు వందల ఎనభై రెండు సీట్లు వస్తే, రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి మూడు వందల మూడు ఎంపీ సీట్లు వచ్చాయి. సో ఇప్పుడు బీజేపీ టార్గెట్ ఏంటి? రెండు వేల ఇరవై నాలుగులో జరగబోతున్న లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి మూడు వందల యాభై ఎంపీ సీట్లు తెచ్చుకోవాలి అనేది టార్గెట్ అన్నమాట. సో అది జరుగుద్దా లేదా? ఖచ్చితంగా ఈ ayodhya rama mandir సెంటిమెంట్ కారణంగా చూసుకుంటే దీన్నే, ఎందుకంటే ఒక నెల రోజుల నుంచి వేరే చర్చ ఏమీ లేదు. నేను చూస్తున్నాను కదా, మెయిన్ స్ట్రీమ్ మీడియాలు కానీ వాళ్ళు కానీ సోషల్ మీడియా కానీ అంతా కూడా దీని మీదే చర్చ జరుగుతుంది. సో అందుకే బీజేపీకి ఇది ఖచ్చితంగా మైలేజే, మైల్ స్టోనే. ఇది బీజేపీకి బాగా ఉపయోగపడే అవకాశం ఉంది, నరేంద్ర modi గారికి కూడా బాగా ఉపయోగపడే అవకాశం ఉంది. సో ఈ సెంటిమెంటు దేశంలో ఎక్కువ ఎంపీ స్థానాలు ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్. ఆ తర్వాత దేశంలో కేంద్రంలో అధికారంలోకి రావాలంటే ఎక్కువ ఎంపీ స్థానాలు గెలవాల్సిన రాష్ట్రాలు మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాను, గుజరాత్ ఈ రాష్ట్రాలు. సో ఈ ప్రాంతం అంతా కూడా ఈ రామ మందిరం సెంటిమెంట్ ఉంటుంది. సో ఉత్తరప్రదేశ్, బీహారు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, రాజస్థాను, గుజరాత్ వీటితో సహా ఢిల్లీ, అంటే నార్త్లో బీజేపీకి ఈజీగా రెండు వందల యాభై నుంచి రెండు వందల ఎనభై ఎంపీ సీట్లు వచ్చే అవకాశం ఉంది అని బీజేపీ పెద్దలు భావిస్తున్నారు. మినిమం, తక్కువలో తక్కువ. ఆ తర్వాత సౌత్లో కొన్ని రాష్ట్రాల్లో వాళ్ళకి అవకాశం ఉంది, కర్ణాటక కావచ్చు. సో కొన్ని రాష్ట్రాల్లో వాళ్ళు చూస్తున్నారనమాట. సో అందుకే సౌత్లో ఒక యాభై నుంచి ఎనభై, నార్త్లో రెండు వందల యాభై నుంచి రెండు వందల ఎనభై, ఓవరాల్గా మూడు వందల యాభై, యావరేజ్గా మూడు వందల యాభై ఎంపీ సీట్లు టార్గెట్ పెట్టుకున్నారు. మేబీ ఈ ayodhya rama mandir సెంటిమెంట్ వాళ్ళకి ప్రధాన ఎన్నికల అస్త్రం. అలాగే త్రీ సెవెంటీ ఆర్టికల్, ఉమ్మడి పౌరస్మృతి ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. Thank you.